ఇంత సింపుల్గా సొరకాయ కర్రీ చేసుకోవచ్చా? అయితే లేట్ ఎందుకు, చేసేద్దాం పదండి. ముందుగా కడాయిలో ఒక రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసుకొని పోపు దినుసులన్నీ వేసేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఇందులోనే కాస్త కరివేపాకు, ఒక పెద్ద ఉల్లిపాయని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఉల్లిపాయ ఇలా వేగేటప్పుడే రుచికి సరిపడా ఉప్పు, పసుపు కూడా వేసేసుకోవాలి. ఉల్లిపాయ బాగా వేగిన తర్వాత ఒక రెండు ఎర్రగా ఉండే టమాటాలు ముక్కలుగా కట్ చేసి వేసేసుకోవాలి. టమాటాలు పూర్తిగా మగ్గిన తర్వాత మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కలన్నీ కూడా ఇందులో వేసేసుకోవాలి. నేనైతే తొక్కతో సహా వేసేసానండి. సొరకాయ చాలా లేతగా ఉంది నా దగ్గర. ఒకవేళ ముదురుకాయ అయితే తొక్క తీసేసి వేసుకోవాలి. ఇందులోనే రుచికి సరిపడా కారం వేసుకొని కారం అంతా కలిసేలాగా ఒకసారి కలిపేసి మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు మగ్గనివ్వాలి. ఇలా మగ్గనించడం వల్ల కారం వాసన రాకుండా ఉంటుంది. సొరకాయలో నీళ్ళు అయితే ఎక్కువ పట్టవండి. ఒక హాఫ్ గ్లాస్ నీళ్లు వేసేసి కుక్కర్లో పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒకటి లేదా రెండు విజిల్స్ రాణించుకుంటే సొరకాయ చక్కగా ఉడికిపోతుంది. మీరు కావాలంటే మామూలుగా గిన్నెలైనా ఉడకపెట్టుకోవచ్చు. విజిల్ అంతా పోయిన తర్వాత ఒకసారి మూత తీసేసి మరొకసారి స్టవ్ వెలిగించి ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఒక నాలుగు వెల్లుల్లి రెమ్మలు కచ్చపచ్చగా దంచుకొని చివరిలో కొత్తిమీర చల్లేసుకోవడమే. ఇంతేనండి, క్విక్గా చేసుకునే సొరకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది.